నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం ఆర్ఎంపీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గత 40 సంవత్సరాలుగా ప్రాథమిక వైద్యుడిగా గ్రామాలలో గుర్తింపును కల్పించే క్రమంలో ప్రభుత్వానికి చాలాసార్లు విన్నపం చేసిన ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన లేదంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆర్ఎంపీ అసోసియేషన్ నెల్లూరు అధ్యక్షులు మహేష్ రెడ్డి, నారాయణరెడ్డి, గ్లోరీ, సుభాషిణి, సునీల్, ఎస్ దాని, పుష్ప, రవీంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వైద్యం చేసుకునే దానికి ఒక గుర్తింపు, ప్రభుత్వ గుర్తింపు ఇవ్వాలని ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. కానీ గతంలో ఎప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేదు. కానీ 2009లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు మమ్మల్ని గుర్తించి వీళ్ళకి ఒక మెరుగైన వైద్యం ఇచ్చి మనం గ్రామాల్లో వీళ్ళ ద్వారా ప్రజలకు సేవ చేద్దాం అనే ఆలోచనతో వారు ఆ రోజు మమ్మల్ని గుర్తించి, అలాగే గుర్తించిన వెంటనే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మాకు ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి అనంతరం మాకు సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి వారు నిర్ణయించడం జరిగింది. అలాగే ఆ నేపథ్యంలోనే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం కంటిన్యూ అవుతా వచ్చింది. అవుతా వచ్చిన తర్వాత ఇంకా లాస్ట్ ఇంకా ఎగ్జామ్ కండక్ట్ చేసి సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. ఆ టైంలో వారు చనిపోవడం జరిగింది. వారు చనిపోవడం తర్వాత ఇంకా మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. అనంతరం అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మేము కలవడం జరిగింది. వారు మేము మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మేము ఇస్తాము, మీకు ఏ ఇబ్బంది లేదని చెప్పి ఆ రోజు మమ్మల్ని ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకొని నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు ఒక జీవో కూడా రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. రిలీజ్ చేసి దాన్ని పక్కన పెట్టేశాడు. తర్వాత ఆయన మమ్మల్ని వదిలేశాడు. అనంతరం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కూడా కలిసాము. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి కలిసినప్పుడు వారైతే ఖచ్చితమైన హామీ ఇచ్చారు. ఎందుకంటే నాన్నగారు ఇచ్చిన 426 జీవో అది, నేను మళ్ళీ దాన్ని తీసుకొస్తాను, తీసుకొచ్చి మళ్ళీ మీకు ఆ రోజు ఎంతవరకు ఆగిందో అది పూర్తి చేసి మీ సర్టిఫికేట్ మీకు ఇష్యూ చేస్తానని అన్నాడు. కానీ వారు ఈ రోజుకి ఇంకా మమ్మల్ని కూడా మర్చిపోయారు. కనుక ఎందుకని ఈ పాలకులు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇప్పటికైనా వారి వారి మేనిఫెస్టోలో మా యొక్క ఈ యొక్క డిమాండ్ని పెట్టాలని కోరుకుంటున్నాను. కనీసం గుర్తించండి. ఎందుకంటే మాకు కూడా ఓట్ బ్యాంక్ ఉంది, బ్రహ్మాండమైన ఓట్ బ్యాంక్ ఉంది. ఓట్ బ్యాంక్ ఉందని ఎందుకంటున్నా అంటే గ్రామాల్లో, పల్లెటూరుల్లో మా మాట బాగా వింటారు ప్రజలు. ఎందుకంటే వాళ్ళకి నిరంతరం దగ్గరుండి అర్ధరాత్రి వాళ్ళు తలుపు తట్టినా కూడా వాళ్ళకి ఏ బాగలేకపోయినా మేము వైద్యం చేసి, ఇంకా ఒకవేళ అక్కడ తగ్గిపోతే మెరుగైన వైద్యం కోసం పట్టణం తీసుకొచ్చి మేము దగ్గరుండి వాళ్ళని క్యూర్ చేసి తీసుకున్న రోజులు చాలా ఉన్నాయి. అందుకని వారు మేము వెళ్ళి అయ్యా ఒక ఓటు వేయండి మా కోసం, మాకు ఇలా ఇస్తా అన్నారని చెప్తే ఖచ్చితంగా వేస్తారు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఎన్నోసార్లు చూసున్నాం, ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నాం మేము. కానీ ఈరోజు ఈ పాలకులు ఎందుకో మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా పట్టించుకోండి. ఎందుకంటే దాదాపు 1200 మంది ఉన్నాం మేము డాక్టర్స్ని ప్రథమ చికిత్స చేస్తూ గ్రామాల్లో 1200 మంది కనీసం 100 నుంచి 200 ఓట్లు ప్రభావితం చేయగలరు. ఆ విధంగా జిల్లా వ్యాప్తంగా ఎత్తుకుంటే దాదాపు 1,00,000 పైచిలుకు ఓట్లు మా ద్వారా ప్రభావితం చేయగలం మేము. కనుక మమ్మల్ని గుర్తించండి. ఇప్పటికైనా మీ మేనిఫెస్టోలో పెట్టి మా యొక్క డిమాండ్ని తీర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.